మత రాజకీయాలు, దేశభక్తి రాజకీయాల పేరు పైన రాజకీయం చేస్తున్నటువంటి వీళ్ళు ఎప్పుడైనా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రెండు సంస్థలు ఏర్పడినాయి. ఒకటి ఆర్ఎస్ఎస్ ఏర్పడ్డది, రెండవది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏర్పడ్డది. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడిన నాటి నుంచి దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొని వందల మంది ఉరికంబాలు జైళ్ళకి వెళ్ళడం జరిగింది. ఆర్ఎస్ఎస్ ఈరోజు గొప్పగా దేశభక్తి గురించి చెప్తుంది. ఎక్కడైనా ఒక్కరున్నా దేశ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని పోరాడిన అనేది సమాధానం చెప్పాలి, పేర్లు చెప్పాలి. రెండు, ఈ దేశ సమైక్యత కోసానికి కమ్యూనిస్ట్ పార్టీ నిలబడింది. గతంలో పంజాబ్లో ఖలిస్తాన్ ఉద్యమాన్ని వ్యతిరేకిస్తూ కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈశాన్య రాష్ట్రంలో వచ్చినటువంటి బోడోలాండ్ ఉద్యమానికి వ్యతిరేకంగా పోరాటం చేసింది. మరి వీళ్ళు ఎక్కడైనా ఈ పోరాటాలు ఉన్నట. ఇది కమ్యూనిస్ట్ పార్టీ దేశ సమగ్రత కోసానికి దేశభక్తి ఉంది అని చెప్పడానికి ఈ మేము ఆధారాలు చెప్తున్నాం. మీరు ఎవరైనా చేసిండ్రా? ఇంకొకటి, ప్రధాన దేశభక్తి గురించి చెప్తుంది ఈ ప్రభుత్వం జాతీయ జెండాని ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయంలో రెండు వేల దాకా ఎగిరైనటువంటి పరిస్థితి. మీరు జాతీయ జెండాను ఆ రోజు ఒప్పుకోలేదని బహిరంగ చెప్పిండ్రు. మరి జాతీయ జెండానే దేశభక్తి అది కేంద్ర కార్యాలయంలో ఎగరైనటువంటి సంస్థ, ఆ సంస్థ రాజకీయ వ్యవహారం బీజేపీ వాళ్ళు దేశభక్తి గురించి చెప్పడం అసస్పదం. ఇది మొత్తం దేశమంతా కార్పొరేట్ శక్తిగా నడుస్తుంది. ఇక రాష్ట్రానికి సంబంధించి అయితే ఏదేమన్నా వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది. రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉంచడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దానితో పాటు ఇందిరమ్మ ఇళ్లను ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఇస్తున్నారు. ఏదైతే ప్రభుత్వం ప్రకటనలు చేస్తుందో ఇల్లున్నటువంటి వాళ్లకు ఇచ్చేది లేదు, పూర్తిగా ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇస్తామంటుందో దాని ఆచరణ చూపాలనే ఖచ్చితంగా ఇల్లు లేనటువంటి పేదలకు అర్హతగా వాళ్ళకి ఇల్లు ఇవ్వాలనేది కమ్యూనిస్ట్ డిమాండ్ చేస్తుంది. దాన్ని నెరవేర్చకపోతే ఖచ్చితంగా ప్రజలను సమీకరించి పోరాటానికి పోద్దాం. రైతు ఏది మన రైతు భరోసాకు సంబంధించి పేరు మార్చిండ్రు. ఇప్పటిదాకా నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు ఇచ్చిండ్రు. రెండు టర్ముల రైతు భరోసాను ఎగ్గొట్టిండ్రు రైతులకు, దాంతో ఇబ్బంది పడుతున్నారు. తక్షణమే రైతు భరోసాలో నాలుగు ఎకరాల నుంచి పైన ఉన్నటువంటి రైతులందరికీ ఇవ్వాలి. మళ్ళీ ఈసారి రైతు భరోసాను వెంటనే విడుదల చేయాలనేది సిపిఐ డిమాండ్ చేస్తుంది. రుణమాఫీకి సంబంధించి మీరు చెప్పిన హామీని అమలు చేయాలా? ఇప్పటికీ ఇరవై ఐదు ముప్పై శాతం అది ముప్పై ముప్పై శాతం మందికి రైతు రుణమాఫీ కూడా జరగలేదు. వాటిని పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలి. ఇళ్ళకి సంబంధించినటువంటి దానికి సంబంధించి కూడా పూర్తి చేయాలి. ఏదో కొన్ని ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయడమే స్వాగతిస్తున్నాం, కానీ దాంతోపాటు మిగిలిన సమస్యల పైన ప్రభుత్వం దృష్టి పెట్టుకోవాలి. పాలనలో మంత్రులు పరిపాలన పైన పట్టు సాధించాలి, దృష్టి పెట్టాలి. ఏదో మంత్రి పదవులు వచ్చినాయి కాబట్టి ఉన్నామనే పద్ధతుల్లో కాకుండా దీనిపైన కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టడం ద్వారా ప్రజలకు మేలు చేయాలని కోరుతున్నాం. ఇక ఒకటి, రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి ఆ శాఖ కార్యదర్శి వర్షిని ఆమె ఈ యొక్క సంక్షేమ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి విద్యార్థి విద్యార్థులతో పని చేయించాలని అలుగు వర్షిని ప్రకటించింది. ఆయన తక్షణ సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలన్నది డిమాండ్ చేస్తున్నాం. ఈ జిల్లాకు సంబంధించినంత వరకు ఈ పెండింగ్లో ఉన్నటువంటి బీమా కానీ, ఏది మన ఈ ఎత్తిపోతల పథకాలను పూర్తి చేయడం, కల్వకుర్తి లిఫ్ట్ ద్వారా రావాల్సినటువంటి నీటిని చివరి ఆయకట్టుకు ఇవ్వడానికి, జూరాల ప్రాజెక్టు ద్వారా రావాల్సిన నీటిని చివరి ఆయకట్టు వరకు కాలువల మరమ్మతు చేయాలి, అవసరమైన విధానాలు చేయాలనేది కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.